తాలూకా స్థాయి అధ్యక్ష కార్యదర్శులతో ఒక ముఖాముఖి ఆంతరంగిక సమావేశం నిర్వహించాలని నేను కుటుంబ పరంగా తిరుమల వచ్చిన నేపథ్యంలో ఉదయం తిరుపతి జిల్లా, ఇప్పుడు చిత్తూరు జిల్లా సభ్యులతో భేటీ అవుతా ఉన్నాను. దీనికి కారణం ఏంటంటే మీకు అందరికి కూడా తెలుసు, గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరూ కూడా బాధితులు. అయితే మేము కూడా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అయినప్పటికీ మిగతా అందరూ బాధితులు, కానీ మేము క్షతగాత్రులం. అంటే బాధితులు అంటే హింసించబడ్డ వాళ్ళు, మేము యుద్ధం చేసి క్షతగాత్రులు అయినాం, పోరాటం చేసి దెబ్బలు తిన్నాం, మేము క్షతగాత్రులం. ఆనాడు వాస్తవంగా చెప్పాలంటే మా సంఘానికి కానీ నాకు వ్యక్తిగతంగా కానీ నేను 36 సంవత్సరాలు బట్టి ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుపరిచితమైన వ్యక్తిని. వాస్తవంగా నేను చాలా లో ప్రొఫైల్లో ఉండేవాడిని. నేను ఎప్పుడు మీడియా ముందుకు అది కూడా పూర్వం రోజుల్లో వచ్చేవాడిని కాదు. బట్ ప్రతి విధాన నిర్ణయం వెనక నా ఆలోచన, నా దరఖాస్తు అనేది ఉండేది. కొన్ని పరిస్థితుల్లో 2019 నుంచి కొంత క్రియాశీలకంగా నేను ముందుకు రావడం జరిగింది. ఈ 36 సంవత్సరాల నా ఉద్యోగ సంఘ నాయకుడి అనుభవంలో ఏనాడు నేను వ్యక్తిగతంగా కానీ, నేను ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘం తరపున కానీ ఏ రాజకీయ పార్టీ ఆఫీసు మెట్లెక్కలేదు. మేము ఏ రాజకీయ పార్టీ రంగు పూసుకోలేదు. We are not tainted our self with any political colours. We maintained absolute political neutrality. అయితే ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వం వేరు, ప్రభుత్వంలో ఉన్న పార్టీ వేరు. ప్రభుత్వంతో మాత్రమే సంప్రదింపులు నెరపాలన్న మా మూల సిద్ధాంతం ఆధారంగా ప్రభుత్వ విధాన నిర్ణయాల వల్ల ఉద్యోగులకు ఉత్పన్నమైన సమస్యల్ని పాయింట్అవుట్ చేస్తూ వాటి పరిష్కారాలు సూచిస్తూ డిమాండ్ చేస్తూ మా వ్యవహార శైలి ఉండేది. కొంతకాలంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రధాన ఉద్యోగ సంఘాలని చెప్పుకుంటున్నటువంటి వ్యాపార సంస్థలుగా మారిపోయిన సంఘాలు, నేను మళ్ళీ చెప్తున్నా, అవి వ్యాపార సంస్థలే, బిజినెస్ హౌసెసే తప్ప ఉద్యోగ సంఘాలు కాదు. అయితే ఆ బిజినెస్ హౌసెస్ నడిపిస్తూ అప్పుడప్పుడు ఉద్యోగుల గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. అంటే ఉదాహరణకి మీరు చూసినట్టయితే ఏపీఎన్జిఓ సంఘం కానీ, రెవెన్యూ సంఘం కానీ కోటాను కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు కలిగి ఉంటారు. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ రోజుల్లో అది ఒకటే ఉద్యోగ సంఘం ఉండేది కాబట్టి ఉద్యోగులందరికీ ప్రభుత్వాలు, కలెక్టర్లు, ఉద్యోగులందరూ సభలు సమావేశాలు జరుపుకోవడానికి, తాలూకా నుంచి జిల్లా కేంద్రానికి పని మీద వచ్చిన వాళ్ళు ఆలస్యమైతే అప్పుడు బస్సు సౌకర్యం లేక ఆ రాత్రి ఉండిపోవాల్సి వస్తే రెస్ట్ హౌస్ల కింద పెట్టుకోవడానికి కేటాయించినటువంటి ఆస్తులు. డబ్బులు ఇచ్చి బిల్డింగులు కట్టుకోమంటే వాటన్నిటిని మీరు చూస్తే రాష్ట్రంలో ఎక్కడైనా సరే కళ్యాణ మండపాలుగా, కమర్షియల్ కాంప్లెక్స్లుగా, షట్టర్లెస్ కాంప్లెక్స్గా మార్చేసి అద్దెలకు ఇచ్చేశారు. ఓ చిన్న గదిలో ఉద్యోగ సంఘం బోర్డు పెట్టుకుని నడిపిస్తూ ఉంటారు. సో ఇంక మరి ఉద్యోగుల సభలు సమావేశం ఎక్కడ పెట్టుకోవాలి? వాళ్ళు మేము ఎక్కడ ఎందుకు పెట్టుకున్నాము? ప్రభుత్వం వారు ఇచ్చిన భవనాలు ఉండగా. ఇది ఆ రకంగా వాటితో వ్యాపారం చేస్తూ అవి ఎన్జిఓ హోములు అన్న కారణంగా మున్సిపల్ ట్యాక్స్ కూడా మినహాయింపు ఉంది, ఆస్తి పన్ను మినహాయింపు, దానికి జిఎస్టీ కట్టరు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టరు, సభ్యులకి లెక్క చెప్పరు, ప్రభుత్వానికి లెక్క చెప్పరు. ఎవరైతే పాలక వర్గం ఉంటారో అవి వాళ్ళ సొంత ఆస్తులుగా భావించి వారు దాన్ని వ్యాపారాన్ని నడిపిస్తూ ఉంటారు. అందుకోసమని ఆ వ్యాపార లావాదేవీలకు ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పి ఎవరు అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వాన్ని భజన చేస్తూ ఆహా ఓహో అంటూ వాళ్ళు ఏది చేసినా ఉద్యోగులకు అది మేలు జరిగిపోయింది అన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉంటారు. ఇంకొక విపరీత ధోరణి ఏంటంటే, ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ముఖ్యమంత్రి సామాజిక వర్గానికి చెందిన ఒక నాయకుడిని తెర మీద తీసుకొచ్చి ఇతను మా నాయకుడు అని చెప్తా ఉంటారు. ఆ రకంగా ఆ ఉద్యోగ సంఘాల వ్యవస్థను బలహీనపరిచారు. అలాంటి పరిస్థితుల్లో మేము ఉద్యోగులకి వాయిస్, వారి మనోభావాలు, ప్రాథమిక స్థాయిలో ఉద్యోగులు వాళ్ళ హక్కులు కోల్పోతూ, ఆర్థిక ప్రయోజనాలు కోల్పోతూ, హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు రాకపోగా, నిర్దేశిత కాల పరిమితుల్లో చెల్లింపులు జరగకపోగా, ఆఖరికి మీరు అందరూ చూశారు, 1వ తారీఖు జీతం పెన్షన్ చెల్లింపు కూడా ప్రభువుల వారి దయ రాజుగారి భిక్షగా మారిపోయింది. అంటే 30 రోజుల కూలీ కదా అది మాకు, అది కూడా దయతో ఇస్తున్నటువంటి భావన కలిగింది. ఆ పరిస్థితుల్లో నాటి ప్రభుత్వము ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల్లో ఉన్నటువంటి నిర్దేశిత మార్గదర్శకాలు, ఫైనాన్షియల్ కోడ్లో ఉన్న మార్గదర్శకాలు ఉల్లంఘించిందని, దాంట్లో ఉన్న కాల పరిమితుల్ని పాటించట్లేదని, అలాగే సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించినటువంటి కంట్రిబ్యూషన్ 10% ప్రతి నెల వాళ్ళ జీతంలోంచి కట్ చేస్తూ 10% కలిపి 20% వారి ప్రాన్ అకౌంట్లో జమ చేస్తేనే అది తీసుకుపోయి పిఎఫ్ఆర్డి పార్లమెంటు చేసిన పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ అథారిటీ వారు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఆ ఇన్వెస్ట్మెంట్ మీద వచ్చే ఆదాయమే రేపు ఉద్యోగ రిటైర్ అయినాక పెన్షన్ రూపంలో చెల్లిస్తారు. అయితే 2 సంవత్సరాల పాటు అసలు ఈ డిడక్షన్ వాళ్ళ ఖాతాలో వేయలే. అంటే 2 సంవత్సరాలు వీళ్ళ పెట్టుబడే మదింపుకు పోలే, అక్కడ ముదుపుగా పెట్టబడలేదు. ముదుపే పెట్టినప్పుడు ఇంకా ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ 2 సంవత్సరాల పాటు రేపు రిటైర్ అయినా వాడికి పెన్షన్ ఏం రాదనమాట. ఇలాంటి ఉల్లంఘనలన్నీ పాల్పడమే కాకుండా ఆఖరికి మా జీపీఎఫ్ ఖాతాలోంచి సొమ్ముని మా అనుమతి లేకుండా డెబిట్ చేశారు. డెబిట్ చేయడం అంటే అది నేరమే కదా. ఎవరైనా మన ఖాతాలో సొమ్ముని క్రెడిట్ చేయొచ్చు, కానీ మన ఖాతాలోంచి డెబిట్ చేయడం అంటే మన అనుమతి లేకుండా ఆ దొంగతనమే కదా. ఇది దొంగతనం చేశారు 500 కోట్ల రూపాయలని మేము నాడు చెప్పాం. చెప్తే కాదు, అది టెక్నికల్ మిస్టేక్ అని ప్రభుత్వం చెప్పింది, మేము సంతృప్తి చెందామని మిగతా సంఘాల నాయకులు చెప్పారు. ఇలాంటి ఉల్లంఘనలకు తోడు చివరిగా క్లైమాక్స్గా ఏమైందంటే, మీ అందరికీ తెలియనటువంటి విషయము, దాదాపు ఆ రోజుకి 2023-22 మార్చి అంతానికి 12,000 కోట్ల రూపాయలు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ సొమ్ము భారత రాజ్యాంగంలోని 266 అధికరణ ప్రకారం పబ్లిక్ అకౌంట్లో మాత్రమే ఉండాలి. అది రాష్ట్ర ప్రభుత్వ ఖజానా అంటే కన్సాలిడేట్ ఫండ్లో భాగం కాదు. ఆ సొమ్ముని చెల్లింపులు చేయడానికి, ఇతరత్రా ఎవరికి కేటాయించడానికి రాష్ట్ర శాసనసభకు కూడా అధికారం లేదని రాజ్యాంగం నిర్దేశిస్తోంది. కేవలం ఎవరైతే సబ్స్క్రైబర్ డిపాజిట్ చేశాడో వాడికి మాత్రమే చెల్లించాలి తప్ప ఆ పబ్లిక్ అకౌంట్లో మనీ ఇతరత్ర అవసరాలకి వినియోగించరాదు. అది కూడా బడ్జెట్లో మార్చి 31, 2022 నాడు ముగిసినటువంటి ఆర్థిక సంవత్సరం అంతానికి తర్వాత పెట్టిన బడ్జెట్లో స్టేట్మెంట్లో చూపించారు 12,000 కోట్ల రూపాయలు మా జీపీఎఫ్ సొమ్ము ఉందని, కానీ అక్కడ అకౌంట్లో లేదు. అందువల్ల నాడు మా జీపీఎఫ్ చెల్లింపులు జరగలేదు. ఇది రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పి ఈ చట్ట ఉల్లంఘనని, పేమెంట్లు డిస్బర్స్మెంట్ ప్రాక్టీసెస్లో జరగాల్సినటువంటి అవలంబించాల్సిన ఫైనాన్షియల్ కోడ్ విధానాన్ని ఉల్లంఘించారని మీరందరూ కూడా తరచూ మాట్లాడుకుంటూ ఉంటారు, అందరికీ తెలుసు. ఆర్థిక వ్యవహారాల నిర్వహణ, చెల్లింపుల నిర్వహణలో ఫిఫో విధానాన్ని అవలంబించాలి. అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్, మొదటగా వచ్చిన క్లెయిమ్ మొదట చెల్లించాలి. కానీ 3 ఏళ్ల క్రితం ఉద్యోగుల క్లెయిమ్స్ కూడా ఇవాళకి పెండింగ్ ఉండి దాని తర్వాత వచ్చిన క్లెయిములు చెల్లింపులు జరుగుతున్నాయి అంటే ఆ ఫిఫో విధానం మా ఉద్యోగుల క్లెయిములు చెల్లింపుల్లో అమలు జరగట్లేదు అనేటువంటి విషయాన్ని కూడా మేము ఇవన్నీ చూసిన తర్వాత ప్రభుత్వానికి అనేక దఫాలు రిప్రజెంట్ చేసిన తర్వాత ఆనాడు వాళ్ళు స్పందించకపోయిన తర్వాత సహచర ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంతో కుమ్మక్కైపోయి ఆహా ఓహా అంటూ పాల ప్యాకెట్లతో అభిషేకాలు చేయిస్తున్న పరిస్థితుల్లో గత్యంతరం లేక మేము నాటి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మా చెల్లింపుల విషయాన్ని చట్టబద్ధం చేయమని ప్రభుత్వాన్ని ఆదేశించండి, ఇగో ఈ రకంగా ఇన్ని ఉల్లంఘనలు జరిగినాయి కాబట్టి ఈ చెల్లింపులకి చట్టం లేకపోవటం వల్ల ప్రభుత్వం ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఆఖరి జీతాలు పెన్షన్లు కూడా ఏ రోజు ఇస్తారో తెలియని అయోమయ పరిస్థితి ఏర్పడింది కాబట్టి వీటి చెల్లింపులకి చట్టం చేయమని ఆదేశించమని ప్రభుత్వాన్ని మీద ఆదేశించండి అని గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళాం జనవరి 19, 2023 నాడు. ఇక ఆ తెల్లారి నుంచి మమ్మల్ని, నన్ను, నా కుటుంబాన్ని, నా నేతృత్వంలో ఉన్న సంఘాల వ్యవస్థని ఊచకోత కోసేసింది ప్రభుత్వం, మీ అందరికి కూడా తెలుసు. ఆ పరిస్థితుల్లో ఇవాళ 25,000 కోట్ల రూపాయలకి పేరుకుపోయినాయి మా బకాయిలు.
25,000 crores accumulated liability ఒక ఉద్యోగులకి పేరుకుపోయినటువంటి బకాయిలు. ఈ మాట ఈ అంకె నేనే చెప్పట్లేదు. రాష్ట్ర శాసనసభలో బడ్జెట్ పెట్టారు మొన్న నవంబర్ నెలలో. ఆ బడ్జెట్ అంతకుముందు బడ్జెట్ పెట్టక ముందు సీఎం గారు స్వయంగా ఆర్థిక వ్యవహారాల మీద శ్వేతపత్రాన్ని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా శాసనసభలో చూపించారు. అలాగే మొన్న బడ్జెట్ పెట్టారు. ఈ రెండు సందర్భాల్లో ఉద్యోగుల అక్యుములేటెడ్ లైబిలిటీ 23,596 కోట్లుగా చూపించింది ప్రభుత్వమే. అయితే అది కాదు, ఇంకా అది 25,000 కోట్లు పై చిలికని మేము చెప్పాం. అది ఓన్లీ సిఎఫ్ఎంఎస్లో కనిపించిన అంకెను మాత్రమే తీసుకున్నాము. డౌన్ బిలో ప్రాసెస్లో ఉన్నదాన్ని కలుపుకుంటే 25,000 కోట్లు దాటుతుంది, ఇది యథార్థమే అని ఆర్థిక మంత్రి గారు కూడా చెప్పారు. సో ఇది మాకు ఈరోజు ప్రధానమైన సమస్య. ఈ 25,000 కోట్ల రూపాయలు పాత బాకీ చెల్లించాలి. ప్రభుత్వం మారినంత మాత్రం రాత్రి రాత్రి ఖజానాలోంచి 25,000 కోట్లు పుట్టుకు రావు కదా. ఇంకో పక్క చూస్తే మాకు రన్నింగ్ అకౌంట్లో ప్రతి నెల 7,000 కోట్లు మా జీతాలు పెన్షన్లు కావాలి. ఈ సామాజిక పెన్షన్లు 4,000 రూపాయలు ఇస్తున్న సామాజిక పెన్షన్లతో కలుపుకుంటే ప్రతి నెల 1వ తారీఖు 10,000 కోట్లు కావాలి ప్రభుత్వానికి. అంటే సంవత్సరానికి 1,20,000 కోట్లు కావాలి. మొన్న బడ్జెట్లో ప్రభుత్వం చూపించిన అంకెల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ సొంత ఆదాయం 93,000 కోట్లు మాత్రమే ఉంది. అంటే అక్కడికి ఓన్లీ దీనికే 30,000 కోట్లు డిఫిసిట్ ఉన్న పరిస్థితి. ఇక మాకు 1/7/2023 నుంచి వేతన సవరణ జరగాల్సి ఉన్నది. ఇప్పటికి 3 ఇన్స్టాల్మెంట్లు డిఏ బాకీ ఉన్నది. 1/7/2018 ఈ ప్రస్తుత ప్రభుత్వం నాడు దిగిపోయే ముందు మాకు పెండింగ్ పెట్టి వెళ్ళిన డిఏ బాకీ ఎరియరు ఈ రోజుకి మాకు చెల్లింపు జరగల. సో ఈ ఇంత పెద్ద మొత్తం ఆర్థిక వ్యవహారం లక్షలాది మంది ఉద్యోగుల కుటుంబాల స్థితిగతుల మీద ప్రభావం చూపించేటువంటి అంశం. ఈ బాకీ ఎలా వస్తుంది, ఇది వస్తుందా రాదా? ఓ పక్క చూస్తే రోజు రోజుకి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ప్రభుత్వమే అధికారికంగా చెప్తున్నటువంటి గణాంకాలు కానీ వివరాలు కానీ స్వయంగా ముఖ్యమంత్రి గారు కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ వారు ఇచ్చిన నివేదికని బహిర్గతం చేసే సందర్భంలో కావచ్చు, నిన్నగాక మొన్న నీతి ఆయోగ్ 18 రాష్ట్రాల అధ్యయన నివేదికని మీడియా ముందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించే సందర్భంలో కావచ్చు, ప్రభుత్వము సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్తున్న ఆర్థిక గణాంక వివరాలను చూస్తున్నప్పుడు మధ్యతరగతికి చెందినటువంటి ఈ ఉద్యోగ వర్గం మరి మనకు రావాల్సిన వేలాది కోట్ల రూపాయలు బాకీ ఎలా వస్తుంది, ఈ ఉద్యోగ సంఘాల వ్యవస్థ చూస్తే ఇలా ఉంది అనేటువంటి ఒక అభద్రతా భావానికి, కన్ఫ్యూజన్కి లోనవుతున్న పరిస్థితి. మరి పేరుకుపోయిన బాకీ అప్పుడంతా ఏం చేశారని అడుగుతారు. సో కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఆదాయం పెరగాలంటే పన్ను తప్ప మార్గం లేదు. పన్ను ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు రెండిట్లో కూడా ఇవాళ రాష్ట్రాలకి స్వీయ శాసనాధికారం లేదనే యథార్థం మనందరికీ తెలిసింది. అంతా కేంద్రం నిర్ణయించాల్సింది తప్ప ఏ రాష్ట్ర శాసనసభ సొంతంగా పన్ను రేట్లు పెంచుకోవడం, పన్ను పరిధి పెంచుకునే అవకాశం లేని పరిస్థితుల్లో మేమే ఆలోచన చేసి ఏ రకంగా మనకు రావాల్సినటువంటి బాకీల చెల్లింపు ఇన్స్టాల్మెంట్ బేసిస్లో అయినా over a period of time చెల్లించడానికి ఒక ప్రణాళికో, ప్రత్యామ్నాయ మార్గము, లేకపోతే ఒక పథకాన్ని రూపొందించి ఎవరైనా ఇష్టపడితే వారికి రావాల్సిన బాకీకి విలువైనటువంటి ప్రభుత్వ భూమిని ఏమైనా ఇవ్వటమా, ఏదో ఒక రూపకంగా ఆ కుటుంబాలకి ఆ ఆర్థిక ప్రయోజనము దఖలయ్యేదానికి ఒక ఆలోచన చేయాల్సినటువంటి గంభీర పరిస్థితిలో ఉన్నామనే విషయంలో మా క్షేత్రస్థాయి ప్రతినిధుల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఈ విషయాలు వారికి చెప్పి వారి ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడంలో భాగంగా ఈనాడు వచ్చాం. ఉన్నాయండి మావి. రెండో ప్రధాన డిమాండు మాకు వేతన సవరణ జరగాల్సి ఉంది 1/7/2023. కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో మేము అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని చెప్పి స్పష్టంగా పేర్కొన్నారు. ఐఆర్ ఇవ్వటం అంటే కమిషన్ నియమిస్తేనే కదా ఐఆర్ అంటే. వాళ్ళు ఆ ప్రకటన చేసే నాటికి గత ప్రభుత్వం నియమించిన కమిషనర్ గారు ఉన్నారు. ఒక కమిషన్ నియమించింది గత ప్రభుత్వం. సో కమిషన్ నియమించారు కాబట్టి ఐఆర్ ఇస్తామని ప్రకటన చేశారు. అయితే ఈ ప్రభుత్వం ఛార్జ్ తీసుకోగానే ఆ కమిషనర్ గారు రాజీనామా పెట్టి వెళ్ళిపోయారు, ఆయన ఛార్జ్ కూడా తీసుకోలే. సో ప్రస్తుతం కమిషన్ లేదు కాబట్టి ఈ రిటైర్ అయిన ఐఏఎస్ అధికారికి పునరావాస కేంద్రంగా కాకుండా సిట్టింగ్ లేదా రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి గారి నేతృత్వంలో కమిషనర్ కాకుండా కమిషన్ని, ముగ్గురు సభ్యుల కమిషన్ని వేతన సవరణ కమిషన్ ఏర్పాటు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని అభ్యర్థించాం. తక్షణం ఆర్థిక ప్రయోజనం మీరు కల్పించలేని ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి మీద మాకు అవగాహన ఉన్నప్పటికీ ఉద్యోగుల కనీస అవసరాలు తీర్చమని అడగకుండా ఉండలేని మా గత్యంతర పరిస్థితిని కూడా ప్రభుత్వం సానుకూలంగా అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ఎంతో కొంత ఐఆర్ ప్రకటించడంతో పాటు పెండింగ్లో ఉన్న 3 డిఏలో ఒక డిఏనైనా రిలీజ్ చేయమని ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ ఉన్నాం. ఇక సర్వీసు వ్యవహారాల విషయాన్ని నియంత్రించడానికి కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎప్పుడో 90ల దశకంలో ఏర్పాటైన commission, one man commission, Sundaresan commission గారు ఇచ్చిన నివేదిక ఆధారంగా ఏర్పడిన సర్వీస్ నిబంధనలు ఈ 35 సంవత్సరాల్లో జరిగిన అనేక మార్పులు చేర్పుల వల్ల అవి it lost the relevance, ప్రాధాన్యత కోల్పోయినాయి. కాబట్టి ప్రస్తుత పరిస్థితులకు తగ్గట్టుగా రాష్ట్రపతి ఉత్తర్వులకు లోబడి సర్వీస్ వ్యవహారాలు నియంత్రించడానికి ప్రక్షాళన చేయడం కమిషన్ ఏర్పాటు చేయమని, మా సర్వీసు వివాదాల రిడ్రసల్కి ఉన్నటువంటి మెకానిజం నాడు ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 323A అధికరణ కింద, రాజ్యాంగ అధికరణ కింద ఏర్పడిన అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చట్ట ప్రకారం ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని 1989 నవంబర్ 1వ తారీఖు నాడు ప్రారంభిస్తే గత ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం రద్దు చేసుకుందని చెప్పి అక్కడ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ఆబ్లిక్ బీఆర్ఎస్ పార్టీ అడుగుజాడల్లో నడుస్తూ ఆంధ్రప్రదేశ్లో స్టేక్ హోల్డర్స్గా ఉన్నటువంటి ఎవరి యొక్క అభిప్రాయాలు తీసుకోకుండా ఏకపక్షంగా ఆ ట్రిబ్యునల్ని రద్దు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ, తక్షణం ప్రస్తుత ప్రభుత్వం ఆ ఎన్టీ రామారావు గారు ఏర్పరిచిన ట్రిబ్యునల్ని రద్దు చేసిన దాన్ని రేపు మేలో ఆయన జన్మదినంలోగా పునరుద్ధరించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రపతి ఉత్తర్వులకు సవరణ విషయంలో కూడా ప్రభుత్వం కమిషన్ వేయాల్సిన అవసరం ఎందుకుందో అది ప్రత్యేకంగా మార్పు చెబితే రాయలసీమ ప్రాంతానికి జరిగే నష్టం విషయం ఒకటి మీ దృష్టిలో ప్రస్తావిస్తా ఉన్నాం. మన రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారము రాజధాని ప్రాంతాన్ని నోటిఫై చేయవలసి ఉన్నది. ఆ రాజధాని ప్రాంతంలో నియామకాలకి విద్యా ఉద్యోగ అవకాశాలకి స్థానికత రిజర్వేషన్ వర్తించదు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో 23 జిల్లాల వాళ్ళకి హక్కు ఉండేది. శ్రీకాకుళం వాడు కూడా హైదరాబాద్లో పనిచేసేవాడు, చిత్తూరు వాడు పనిచేసేవాడు, ఆదిలాబాద్ వాడు పనిచేసేవాడు. కానీ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత రాజధాని ప్రాంతాన్ని రాష్ట్రపతి ఉత్తర్వుల్లో పొందుపరచకపోవటం వల్ల ఇప్పుడు రేపు డిఎస్సి నోటిఫికేషన్ మరొక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇస్తే ఆ రాజధాని ప్రాంతంలో వచ్చే ఉద్యోగ అవకాశాలకి ఇతర జిల్లాల వాళ్ళకి స్థానికత లేదనే కారణంగా అర్హత కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గత ప్రభుత్వంలో మేము రిప్రజెంట్ చేసినా కూడా ఆ ప్రభుత్వం అమరావతి రాజధాని ప్రాంతానికి విరుద్ధంగా రాజకీయ నిర్ణయంలో ఉంది కాబట్టి ఆ ప్రతిపాదన కేంద్రానికి పంపకుండానే రాష్ట్రపతి ఉత్తర్వుల సవరణకి కోరింది. అది ఇంకా కేంద్రంలో పెండింగ్ ఉంది కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని ఆ రాష్ట్రపతి ఉత్తర్వులో రాజధాని ప్రాంతాన్ని స్థానికత రిజర్వేషన్ సంబంధం లేని రకంగా ఉన్నటువంటి రాష్ట్రం మొత్తం అన్ని ప్రాంతాల వాళ్ళకి సమాన విద్యా ఉద్యోగ అవకాశాలు ఉండేలాగా రాష్ట్ర ప్రభుత్వంలో సవరణ చేయాలని కోరుకుంటారు. అరెస్ట్ కాలేదు, నన్ను అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి నేను దొరకలేదని చెప్పి ఏదో చేయాలని ఫిజికల్గా ఎలిమినేట్ చేయాలని చూసే నేను ఓపెన్గా బహిరంగ ప్రెస్ మీట్లోనే చెప్పాను ఈ విషయం. జూన్ 1, 2023 రాత్రి 7:50 నాటి డీజీ ఇంటెలిజెన్స్ పిఎస్ఆర్ ఆంజనేయులు అనే ఐపీఎస్ అధికారి నాకు వీడియో కాల్ ఫోన్ చేసి నా రూమ్లో నేను ఒక్కడే ఉన్నానా లేదా వాళ్ళ కానిస్టేబుల్ పంపించి చెక్ చేసిన తర్వాత రేపు ఉదయం ఫైనల్ వార్నింగ్, రేపు ఉదయం, అంతకుముందు 2 సార్లు నన్ను పిలిపించి బెదిరించారు, నేను లక్ష్య పెట్టలా. ఆ రోజు ఫైనల్ వార్నింగ్, రేపు ఉదయం 8:30లోగా నువ్వు వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర సరెండర్ అయ్యి నువ్వు చేస్తున్న అన్ని రకాల సంఘ కార్యక్రమాలు ఆపేయకపోతే by 9:30 you are no more, భగవంతుడు కూడా కాపాడలేడనే పదాలు వాడినాడు. నేను వారిని అడిగాను, అయ్యా మీరు నో మోర్, భగవంతుడు కూడా కాపాడలేడనే పదాలు వాడుతున్నారు, what you mean by that? అంటే ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తారా? మీరు ఒక ఆల్ ఇండియా సర్వీస్ అధికారి అయ్యి ఉండి ఉద్యోగ సంఘ నాయకుడితో మాట్లాడుతున్నారు. నేను ఫోన్లో అడిగాను ఆయన, నువ్వు నాతో వాదించొద్దు, ఇది నా అభిప్రాయం కాదు, ఎస్ఆర్కే చెప్పమన్నాడు, చెప్పాను అని ఫోన్ పెట్టేశాడు. ఆ పరిస్థితుల్లో 2వ తారీఖు ఉదయం, 1వ తారీఖు రాత్రి 8:30కి ఫోన్ కాన్వర్జేషన్ అయిన తర్వాత 2వ తారీఖు ఉదయం, అప్పటికే జనవరి 19న నేను గవర్నర్ గారిని కలిసిన తర్వాత ప్రభుత్వం నా మీద దాడి మొదలెట్టిన తర్వాత నన్ను అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితుల్లో కూడా మా సంఘానికి సంఘీభావం తెలిపిన రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. మేము తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఏనాడు వెళ్ళలేదు.
రాజకీయ పార్టీలు అంటే మాకు తెలిసిన నిర్వచనం ప్రకారం ప్రజలకి ప్రాతినిధ్యం వహించేటువంటి వ్యవస్థ భారత రాజ్యాంగంలో రాజకీయ పార్టీల ద్వారానే. ప్రజా ప్రాతినిధ్య చట్టం కూడా అదే చెబుతోంది. సో ప్రజల్లో మేము కూడా ఒక భాగం కాబట్టి, సమాజంలో మేము కూడా ఒక వర్గం కాబట్టి, మాకు ఈ వర్గానికి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు కూడా అండగా ఉంటామనే మాట చెప్పవలసిన బాధ్యత రాజకీయ పక్షాల మీద ఉందని నేను అభిప్రాయపడ్డా. అయితే ఆ బాధ్యత ఆనాడు ఏ రాజకీయ పక్షం కూడా ముందుకు రాలేదు. ఒక తెలుగుదేశం పార్టీ మాత్రం మాకు సంఘీభావం ప్రకటన చేసింది, అంతకుమించి లేదు. అయితే ఆనాడు జూన్ 2వ తారీఖు నాడు ఒకటి రాత్రి పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ గారి బెదిరింపు ఇచ్చిన తర్వాత ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నాటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి గౌరవనీయులు chandrababu naidu గారిని మేము కలిశాను. వారు మేము అండగా ఉంటాము, మీ పోరాటం మీరు చేయండి, ఏ సహాయ సహకారం కావాలో ఇస్తామని మాకు భరోసా నమ్మకాన్ని కలిగించారు. వారి సహకారం ఆనాడు మాకు ఇచ్చారు కాబట్టి నేను మరి ప్రాణాలతో బయటపడ్డానని నేను అనుకుంటా ఉన్నా. సరే, ఏది ఏమైనా ఈ రోజు కూడా, ఆ రోజైనా ఈ రోజైనా మేము పొలిటికల్ న్యూట్రాలిటీ మెయింటైన్ చేసే సంఘం. మేము భజనతో కాదు బాధ్యతతో, పార్టీలతో కాదు ప్రభుత్వంతో అన్న మూల సూత్రం ఆధారంగా ఏర్పడిన సంఘం. ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళతో డీల్ చేస్తాం తప్ప ప్రభుత్వంలో పార్టీ నాయకుల దగ్గరికి తిరగం.